విగ్రహ ప్రతిష్ఠ జరగకుండానే, పూజలు చేయకుండానే అక్షింతలు ఎలా వచ్చాయనే వదంతులపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మనకు పంపిణీ చేస్తున్న అక్షింతలు విగ్రహ పూజకి సంబంధించినవి కావని, వాటిని అక్కడి పురోహితులు విజయ అక్షితలు అని వర్ణించారు. ఐదు వందల సంవత్సరాల పోరాటం తర్వాత రాముని ఆలయ నిర్మాణానికి మనకు అవకాశం దక్కింది కనుక ఆలయ నిర్మాణాన్ని విజయవంతంగా భావించి నిర్మాణం జరిగిన తర్వాత బాలరాముని సన్నిధిని కలిగిన ఆలయ ప్రాంగణంలో విజయ అక్షితలను బియ్యము, పసుపు, ఆవు నెయ్యితో వేద మంత్రోచ్చరణ చేస్తూ కలిపి ఇంటింటికి పంపించాలని సంకల్పించారు. రాముడి వనవాసం తర్వాత అయోధ్యకు తిరిగి వస్తుండగా అందరూ అక్షితలు, పూలు చేతిలో పట్టుకుని ఆయన రాగానే వాటిని చల్లి ఆహ్వానం పలికారట. అలాగే మరలా అయోధ్యలో రాముని ప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ ఆలయంలో ముందుగా తయారైన ఈ విజయ అక్షితలు మన ఇంట్లో పూజకు వాడి శిరస్సును ధరించాలని ఉద్దేశం. అక్షయమైన అక్షింతలు క్షయము లేనివి, రామరాజ్యము అక్షయముగా ఉండాలని కోరుతూ మనమందరం విగ్రహ ప్రతిష్ఠ రోజున అయోధ్య దగ్గరలో ఉండి అక్షితలు వేయలేకపోయినా ఇంట్లోనే ఉండి ఆలయ ప్రాంగణంలో తయారైన విజయ అక్షింతలతో పూజ చేసుకుని వాటిని శిరస్సును ధరించవచ్చు. క్రింద పడితే తొక్కుతామనే సందేహం ఉంటే పూజలో వాడిన అక్షంతలను నైవేద్యం కోసం వాడుకోవచ్చని పలువురు అభిప్రాయపడుతున్నారు. హిందువుల మనోభావాలను విఘాతం కల్పించేలా వస్తున్న వదంతులపై ఎవరు నమ్మకాలు వారివేనని చెప్తున్నారు.